Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. ప్రధానంగా క్రీడలు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయో అందరికీ తెలిసిందే. సో శారీరక దారుఢ్యం కోసం, అలాగే మానసిక ఒత్తిడి నుంచి బయటకు రావాలంటే మాత్రం క్రీడలు చాలా వరకు ఉపయోగపడతాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అందరికీ కూడా ఆరోగ్యం అనేటువంటి లక్ష్యంతో క్రీడల మీద యువతకు క్రీడల మీద ఆసక్తి కలిగించాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఎస్ఎస్కే గ్లోబల్ డయాబెటీస్ అధినేత Suresh Babu Yadav F2 badminton అకాడమీని స్థాపించారు. స్థాపించడమే కాదు, రెగ్యులర్గా క్రీడలు నిర్వహిస్తూ యువతను, విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా కూడా, అంటే బ్యాడ్మింటన్ క్రీడలో రాణించాలంటే ఒక గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ క్రీడలో రాణించాలన్నా కూడా గైడెన్స్ ఇంపార్టెంట్ కాబట్టి సో బ్యాడ్మింటన్కి సంబంధించి ఎలాంటి గైడెన్స్ కావాలన్నా కూడా తాను అందిస్తానని చెప్పి స్వచ్ఛందంగా ఆయన చెప్తూ ఉన్నారు.
ఒక ప్లేయర్ ప్రొఫెషనల్గా మారాలి అని అంటే చాలా రకాల కాంపిటేటివ్ టోర్నమెంట్స్ ఆడాలి, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండాలి అండ్ ఒక విజన్ ఉండాలి. సో ఆ విజన్తో ముందుకెళ్ళినప్పుడు మాత్రమే they will become a professional. ఆ విజన్ కావాలి అని అంటే they have to go through some of the tournaments. ఆ టోర్నమెంట్స్కి వాళ్ళ ర్యాంకింగ్ ఎలా ఇస్తారు, అసలు ఒక ప్రొఫెషనల్ కావాలి అని అంటే ఎక్కడ రిజిస్టర్ కావాలి, ఏ రకమైన టోర్నమెంట్స్ ఆడాలి, ఏ టోర్నమెంట్స్ ఆడితే ఎన్ని పాయింట్స్ వస్తాయి, అలాంటి నాలెడ్జ్ అనేటువంటిది ఫస్ట్ కావాలి. ఆ నాలెడ్జ్ అనేటువంటిది అందరికీ కూడా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఇచ్చేటువంటి దానికి F2 try చేస్తూ ఉంది. సో ఇప్పుడు ఎవరికన్నా తెలిస్తే పలానా టోర్నమెంట్లో ఆడితే ఒక 5 పాయింట్స్ విన్ అవుతాము, మనకి వస్తుంది, మన కెరీర్కి మంచి అవుతుంది అని అన్నప్పుడు ఆ టోర్నమెంట్కి వెళ్ళి పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో చాలామందికి ఉన్నటువంటి ఒక అవగాహన లేకుండా ఆడుతున్నామంటే ఆడుతున్నాము, ఒక విజన్ అనేటువంటిది లేకుండా చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. బట్ గ్రేట్ థింగ్ ఏంటంటే షాహిర్ లాంటి వాళ్ళకి ఒక విజన్ ఉంది, ఒక ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ ఆడాలి అనేటువంటి ఒక దృక్పథంతో ఇండియానికి రిప్రజెంట్ చేయాలి అనేటువంటి ఆ తపనతో ఇంతగా ఫైట్ చేస్తూ ఫైనాన్షియల్గా సపోర్ట్ అనేటువంటిది లేకపోతున్నా కానీ ట్రై చేస్తూ ఒక్కళ్ళని కాదు, రెండు కాదు, ప్రతి ఒక్క గవర్నమెంట్ని అడుగుతుంది, వాళ్ళకి తెలిసినటువంటి ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ని అడుగుతుంది. సో మా వంతు కృషిగా మేము ఇప్పుడు షాహిర్కి ఈ యొక్క ఏషియన్ గేమ్స్లో పార్టిసిపేట్ చేసేదానికి 100% మేము సపోర్ట్ చేస్తాము. అయితే ఇక్కడ కావాల్సినటువంటిది షాహిర్ లాంటి వాళ్ళకే కాదు, ఎవరైనా సరే ముందుకు వచ్చి we are with you అనేటువంటి కాన్సెప్ట్ కనుక తీసుకొని వచ్చినప్పుడు డెఫినెట్గా బ్యాడ్మింటన్ని ఒక ప్రొఫెషనల్గా, ఒక బ్యాడ్మింటన్ అనేటువంటిది ఒక ప్రొఫెషన్గా తయారు చేసేదానికి F2 అనేటువంటిది ఎల్లవేళలా కృషి చేస్తూ ఉంటుంది. చాలామందికి అంటే ఉన్నటువంటి ఒక మిత్ ఏంటంటే ప్రొఫెషన్ అంటే ఒక డాక్టర్, ప్రొఫెషన్ అంటే ఒక లాయర్, ప్రొఫెషన్ అంటే ఇంకోటి. సో ఇలానే పోతూ ఉంటారు. But at the same time profession అంటే ఒక స్పోర్ట్స్ కూడా ఒక ప్రొఫెషనే. ఎవరైతే ఎక్కువగా ఒక విజనరీతో, అంటే వాళ్ళకి ఒక పేరెంట్స్ నుంచి కానీ, ఒక గురువు కానీ, ఎవరో ఒక టీచర్, ఒక మంచి టీచర్ కానీ, ఒక గైడెన్స్ అనేటువంటిది ఒకటి కనుక ఉన్నప్పుడు 100% పీపుల్ are there. మనకి కావాల్సినటువంటి టాలెంట్ అనేటువంటిది మన దగ్గర ఉంది. సో వాళ్ళకి సరైనటువంటి దిశ నిర్దేశం అనేటువంటిది లేక చాలామంది షైన్ కాలేకపోతున్నారు. సో 100% మనము ఇప్పుడు మేము చేయగలిగినటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఎలా వెళితే they will become professional. So ఆ ప్రొఫెషన్ని ఒక మంచిగా, అంటే ఒక నెగిటివ్గా తీసుకుపోకుండా, నెగిటివ్గా అంటే జస్ట్ ఒక 10 మందిని తీసుకొని వచ్చేసి I'm neck question అనుకోవటం అట్లా కాకుండా, ఏదో ఒక మనీ అనేటువంటి దానికి మాత్రమే ప్రియారిటీ ఇస్తూ ఓన్లీ మనీ ఎర్నింగ్ అదే ఎర్లీ ఏజెస్లోనే సంపాదించేసుకుంటాము, ఏదో ఒక 20,000 వస్తుంది, 30,000 వస్తుంది, సరిపోతుంది నా లైఫ్కి అనేటువంటి అది నుంచి బయటకు వచ్చి, సో కెరీర్ అనేటువంటిది మౌల్డ్ చేసుకునే దానికి ఏ టైప్ ఆఫ్ టోర్నమెంట్స్ ఆడాలి, ఏ టోర్నమెంట్ ఆడినప్పుడు ఎంతవరకు వాళ్ళకి ర్యాంకింగ్ వస్తుంది, ఆ ర్యాంకింగ్ రాకపోతే మనము నేషనల్ కానీ ఇంటర్నేషనల్గా కానీ పార్టిసిపేట్ చేసేదానికి ఉండదు. ఎంత ప్లేయర్ అయినా కానీ ఒక ఐడి లేకుండా, ఒక గైడెన్స్ అనేటువంటిది ప్రాపర్ గైడెన్స్ లేకపోతే they are not going to become professional. So ఇక్కడ నేను ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే, those who are interested only for professional, other profession rather than badminton అని అనుకున్న వాళ్ళకి ఒక మెంటల్ స్ట్రెస్ నుంచి రిలీవ్ కావడానికి కూడా బ్యాడ్మింటన్ లాంటి గేమ్స్ అనేటువంటివి చాలా ఉపయోగపడతాయి. So I'm hoping all the parents, those who are stressed parents as well as kids both, ఎవరికైనా కానీ ఆ స్ట్రెస్ నుంచి రిలీవ్ కావాలి అని అంటే at least in a day 24 అవర్స్లో ఒక 1 hour if you spend some time for badminton, definitely they will relax, they will get more vision towards anything. అంటే రిలాక్సేషన్ అనేటువంటిది జరిగేటువంటి దానికి ఏకైక మార్గం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనకి చాలా వరకు ఈ యొక్క ఇండోర్ కోర్ట్స్ వస్తున్నాయి. సో nellore లో మా F2 అనేటువంటిది AC court, people will relax like anything. So చాలా బాగుంటుంది. Those parents కావచ్చు, కిడ్స్ కావచ్చు, ప్రొఫెషన్గా మారాలనుకునే వాళ్ళకి కూడా F2 badminton అనేటువంటిది we are always welcome for them. And we ఏ రకంగా కావాలన్నా కానీ we are there to help out for those who seek help from F2 badminton. This is Promise from my side. This is Dr. Suresh Babu Yadav, diabetologist, SSK Global Diabetes Center, Nellore.
Stress నుంచి రిలీవ్ కావాలంటే ఖచ్చితంగా క్రీడలు చాలా అవసరం అంటున్నారు సురేష్ బాబు యాదవ్. అలాగే ప్రతి ఒక్కరికి ఎలాంటి గైడెన్స్ కావాలన్నా కూడా తమ వంతు సహకారం అందిస్తామని ఆయన తెలియజేశారు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి క్రీడాకారులను కూడా SAS TV పలకరించడం జరిగింది. మరి క్రీడాకారులు ఏమంటున్నారు, మరి రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో రాణిస్తున్న ఈ క్రీడాకారులు SAS టీవీని పలకరించినప్పుడు ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాం.
నా పేరు షాహిర్. నేను ప్రొఫెషనల్ పారా బ్యాడ్మింటన్ ఆడతానండి. ప్రొఫెషనల్గా ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నేను కనిగిరిలో పుట్టాను. ప్రస్తుతం కందుకూరులో మేము నివసిస్తున్నాము. రీసెంట్గా నేను Bahrain para badminton international level 1 tournament ఆడడం జరిగింది. అందులో డబుల్స్లో బ్రాంజ్ మెడల్ గెలిచాను. సో ఆ టోర్నమెంట్ వల్ల నా వరల్డ్ ర్యాంకింగ్ 14కి వెళ్ళిందండి డబుల్స్ కేటగిరీలో.
సో అసలు మెయిన్గా మీకు ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ కలిగింది అసలు ఈ గేమ్ మీద?
చిన్నప్పటి నుంచి నేను ఎక్కువ స్పోర్ట్స్ ఆడుతున్నాను. రెగ్యులర్గా స్పోర్ట్స్ ఆడుతూ ఉంటాను. అన్ని స్పోర్ట్స్, ఓన్లీ బ్యాడ్మింటన్ అనే కాదు, క్రికెట్, వాలీబాల్, హాకీ, ఆల్మోస్ట్ అన్నీ. సో వన్స్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత బ్యాడ్మింటన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెరిగింది. ఎక్కువ ఆడడం స్టార్ట్ చేశాను. వన్స్ కాలేజ్ అయిపోయిన తర్వాత ఫుల్ టైం ప్రొఫెషనల్ బ్యాడ్మింటన్ కోచింగ్లో దిగాను నేను.
అయితే మీరు ఇందాక చెప్పినట్టు చాలా గేమ్స్ అనేవి ఉన్నాయి, మీకు గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉందన్నారు కాబట్టి అసలు పర్టికులర్గా ఈ గేమ్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
పర్టిక్యులర్ అంటే నాకు ఇప్పటికీ అన్ని గేమ్స్ ఆడతాను నేను. బట్ ఈ గేమ్ నాకు ఇంకా ఎక్కువ ఏంటంటే ఎక్కువ ఫన్, ఎక్కువ ఎంటర్టైన్మెంట్, చాలా సంతోషంగా కలిగిద్ది ఏదైనా స్పోర్ట్స్ ఆడుతుంటే రెగ్యులర్లీ. బట్ బ్యాడ్మింటన్ కూడా నాకు ఇంకా ఎక్కువగా సంతోషంగా ఉంటుంది ఆడేటప్పుడు.
ఇప్పుడు వరకు టోర్నమెంట్ ఆడారన్నారు కాబట్టి ఇప్పుడు వరకు ఎన్ని టోర్నమెంట్ ఆడారు మీరు?
నేను స్టేట్స్ ఆడున్నాను, నేషనల్స్ ఆడాను, ఇంటర్నేషనల్స్ ఆడాను. ఇంటర్నేషనల్స్ అరౌండ్ ఒక 4 ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ ఆడున్నాను ఇప్పటి వరకు. దాంట్లో 3 టోర్నమెంట్స్లో నాకు మెడల్ రావడం జరిగిందండి.
సో ఇప్పుడు నెక్స్ట్ మీరు ఇవన్నీ ఆడారు కాబట్టి నెక్స్ట్ మీరు ఆడాల్సిన గేమ్ ఏంది? ఇంకా బ్యాలెన్స్ ఉంది ఇది నా లైఫ్లో, నేను ఆడాల్సి నెక్స్ట్ నేను ఇది ఆడాలి, ఇవి ఆడేసాను ప్రజెంట్ అని ఉంటుంది కదా.
అందరికీ గ్రేడ్ 1 టోర్నమెంట్స్ ఆడాలని ఇష్టము. గ్రేడ్ 1 టోర్నమెంట్స్ అంటే Olympics, world championship, Asian games. So ఈ గేమ్స్ ఆడి ఇండియాకి మెడల్ తీసుకురావాలనేదే నా గోల్, మెయిన్ ఎయిమ్.
సో మీరు ఏదైతే చెప్పారో ఇప్పుడు దాన్ని అచీవ్ చేయాలంటే చాలా కృషి ఉండాలి, చాలా పట్టుదల ఉండాలి. చాలామంది మనం జనరల్గా చూస్తూ ఉంటాం, అది అచీవ్ చేయాలనుకుంటాం కానీ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో సెకండ్ అయినా ఆపేస్తూ ఉంటాం. సో చాలా కృషి కావాలి. సో మీరు ఏ విధంగా పట్టుదలతో ఉంటారు?
యాక్చువల్లీ గేమ్ ఆడడం కోసం డెఫినెట్లీ మనం హయ్యర్ స్టాండర్డ్స్లో పర్ఫామ్ చేయాలంటే హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేసిన నెక్స్ట్ డే నాకు ఎలా అనిపిస్తుంది అంటే, ఓకే ఈరోజు హార్డ్ వర్క్ చేశాము, దానివల్ల ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది మనలో.
నెక్స్ట్ డేకి నాకేమనిపిస్తదంటే ఇంకా హార్డ్ వర్క్ చేద్దాము. సో, ఈ హార్డ్ వర్క్ సరిపోదు. ఇంకా హార్డ్ వర్క్ చేద్దాం మనం. ఇంకా చేయొచ్చు. ఇంకా పుష్ చేయొచ్చు. అనేదే ఎక్కువ రన్ అవుతా ఉంటది. సో, బేసికల్లీ ఈ హార్డ్ వర్క్ సరిపోదు. ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలనిపిస్తది. ఇంకో పాయింట్ ఏందంటే ఈ హార్డ్ వర్క్ చేసినప్పుడు అది ఇష్టంగా మారిద్ది. అంటే కష్టపడుతున్నాను అని నాకెప్పుడు అనిపియదు. ఇష్టంగా మారిద్ది. ఆ ఇష్టంతో ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాను నేను. సో, అది I like.
ఓకే. And అంతేకాకుండా హార్డ్ వర్కే మెయిన్ మీరు చెప్పినట్టు.
హ్మ్.
హార్డ్ వర్క్ మించి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్. డెఫినెట్‌లీ.
ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఉండాలి. అట్లా మీకు ఎవరైనా సపోర్ట్ ఉన్నారా?
రైట్ now ఇప్పటి వరకు నా కోచెస్, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ నాకు సపోర్ట్‌గా నిలబడ్డారు.
హ్మ్.
సో, ఇంతవరకు నేను ఇంటర్నేషనల్ ఆడిన టోర్నమెంట్స్‌కి సో, వీళ్ళే నా మెయిన్ సపోర్ట్.
హ్మ్.
మళ్ళీ ఆంధ్ర పారా అసోసియేషన్ సారు కొంచెం సపోర్టివ్‌గా ఉంటారు మాకు.
హ్మ్.
నేషనల్స్ ఆడడానికి, ఇంటర్నేషనల్స్ ఆడడానికి మాతో కొంచెం ఇన్ఫర్మేషన్ బాగా అందిస్తుంటారు మాకు సార్ వాళ్ళు.
హ్మ్.
సో
సో, ఇంకా చెప్పాలనుకుంటే మీ ఇంకా ఎవరున్నారు సపోర్ట్? వీళ్ళు ఓకే. ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఓకే.
హ్మ్.
బయట పెద్దవాళ్ళు కానివ్వచ్చు, మీకు వెల్ విషర్స్ కానివ్వచ్చు, మీరు ఆర్థికంగా కావచ్చు, ఎవరన్నా సపోర్ట్ ఉన్నారు అంటే ఎవరున్నారు మీకు?
హ్మ్. రైట్ now నేను చదివింది జవహర్ నవోదయ విద్యాలయ స్కూల్‌లో. ఆ స్కూల్‌లో మా అలమ్ని అనమాట. మా సీనియర్స్ వాళ్ళు నేను ఇలా అడగగానే నా కోసం కొంత అమౌంట్ వాళ్ళు ఇస్తా అన్నారు.
హ్మ్.
సో, దానికి నేను చాలా హ్యాపీ. అలాగే బహ్రెయిన్ గెలిచి వరల్డ్ నెంబర్ 14 అయ్యా కాబట్టి నాకు ఏషియన్ గేమ్స్ ఆడడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయండి.
హ్మ్.
సో, అది నా మెయిన్ ఎయిమ్ 2025లో.
హ్మ్.
సో, ఈ టాపిక్ నేను సురేష్ సార్‌తో మాట్లాడాను. డాక్టర్ సురేష్ సార్‌తో.
హ్మ్.
సార్‌తో డిస్కస్ చేశాను. సో, సార్ నాకు చాలా ఇన్‌పుట్స్ ఇచ్చారు.
హ్మ్.
చాలా నాలెడ్జ్ తీసుకున్నాను సార్ దగ్గర నుంచి. యాక్చువల్లీ సార్‌ని మీట్ అవ్వడం నాకు చాలా హెల్ప్‌ఫుల్ అయింది.
హ్మ్.
సో, సార్ కూడా చాలా హెల్ప్‌ఫుల్‌గా నాకు ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చేస్తున్నారు.
హ్మ్.
ఇది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి.
హ్మ్. సో, సార్ విషయం తీసుకుంటే మీకు ఎలాంటి భరోసా ఇచ్చారు సారు?
హ్మ్. సార్ డెఫినెట్‌లీ నేనున్నాను. అంటే ఫైనాన్షియల్‌గా ఎలాగా సపోర్ట్ చేయాలి, ఎలా సపోర్ట్ తీసుకోవాలి అన్న నాలెడ్జ్ సార్ చాలా బాగా ఇచ్చారు నాకు.
హ్మ్.
ఫస్ట్ మీటింగ్‌లోనే నేను సార్‌ని కలిసినప్పుడు అది అర్థమైపోయింది నాకు.
హ్మ్.
How sir will deals అనమాట.
హ్మ్.
సో, సారు నాకు 50,000 అమౌంట్ స్పాన్సర్ చేస్తాను ఈ టోర్నమెంట్‌కి అని కూడా చెప్పారు.
హ్మ్.
సో, చెక్ కూడా ఇచ్చారండి.
హ్మ్. అండ్ అసలు ఓవరాల్‌గా మీ హ్యాండ్‌కి ఏమైందండి?
నా హ్యాండ్‌కి నేను 8, 9 ఇయర్స్ టైమ్‌లో ఎలక్ట్రిక్ బర్న్ అయింది నా హ్యాండ్‌కి.
ఆ! ఒకసారి చూపియండి చెయ్యిని.
ఇదే.
హ్మ్.
సో, ఎలక్ట్రిక్ బర్న్ అయింది.
హ్మ్.
ఒక 2 ఇయర్స్ వరకు కొంచెం క్రిటికల్‌గా ఉండింది హ్యాండ్స్.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ తర్వాత అదొక పార్ట్ వన్ ఆఫ్ the లైఫ్‌లో నార్మల్‌గా అయిపోయింది.
అయిపోయింది.
ఇంకో విషయం ఏందంటే మేము గవర్నమెంట్ నుంచి చాలా సపోర్ట్ ఆశిస్తున్నామండి.
హ్మ్. సో, సపోర్ట్ అన్నారు కాబట్టి ఎలాంటి సపోర్ట్ ఆశిస్తున్నారు మీరు?
మాకు అకాడమీ కట్టడం గానీ, కోచెస్‌ని ప్రొవైడ్ చేయడం గానీ, ఎక్కువ టోర్నమెంట్స్‌కి పంపిస్తేనే అండి ర్యాంక్స్ వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఊరికనే ఇప్పుడు వరల్డ్ ర్యాంక్ 10 గానీ, వరల్డ్ ర్యాంక్ 1 అవ్వలేం మనం.
హ్మ్.
ఎన్నో టోర్నమెంట్స్ ఆడాలి. టోర్నమెంట్‌కి వెళ్ళడానికి చాలా ఖర్చులవుతాయి మనకి. సో, అలాంటి ఖర్చులు మనం ఒక్కరమే ఏం చేయలేమండి. మనకి గవర్నమెంట్ తోడుండాలి. సురేష్ సార్ లాంటి పర్సన్స్ ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి నేను సస్టైన్ అవ్వగలుగుతున్నాను బాగా.
హ్మ్.
సో, గవర్నమెంట్ కూడా సపోర్ట్ గాని చేయగలిగితే డెఫినెట్‌లీ ఏషియన్ గేమ్స్‌లో, వరల్డ్ ఛాంపియన్‌షిప్‌లో, ఒలింపిక్స్‌లో ఇండియాకి మెడల్ తెస్తానండి నేను డెఫినెట్‌లీ.
హ్మ్. హ్మ్.
సో, నేను గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కూడా ఆశిస్తున్నానండి.